Hi friends, welcome to my channel. కావ్యతో పంతులు గారు చెప్పే మాటలు విని గుండె పగిలే నిజం తెలుసుకుని యామిని చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజు. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా గుడిలో అన్నదానం అయితే చేస్తారు. ఇక తర్వాత అపర్ణ చేత కేక్ అయితే కట్ చేయిస్తూ ఉంటారు. ఇంతలో యామిని అయితే గుడికి వస్తుంది. ఏంటి బావ ఇదంతా, అసలు నువ్వు ఈవిడి చేత కేక్ కట్ చేయించడం ఏంటి, అసలు ఈవిడెవరో నీకు తెలుసా అంటూ అడుగుతూ ఉండంగా మా అమ్మ అంటూ రాజు అయితే ఇక అపర్ణని పట్టుకుని చెప్పడంతో యామిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, రాజుకి గతం గుర్తుకు వచ్చిందా, అసలు ఇలా చెప్తున్నాడేంటి, ఒకవేళ గతం గనుక గుర్తుకు వస్తే నా పరిస్థితి ఏంటి అంటూ అనుకుంటూ ఉంటుంది యామిని అయితే. ఇక రాజు అయితే అమ్మ అని పట్టుకుని అనడంతో అపర్ణ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. కావ్య కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో యామిని అయితే అడుగుతుంది, అదేంటి బావా మీ అమ్మ అంటున్నావు, నీ తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారని చెప్పాను కదా అంటూ యామిని అనంగానే, అమ్మ అంటే కన్న తల్లే అనవలసిన అవసరం లేదు కదా, ప్రేమ చూపించే ప్రతి తల్లి అమ్మే అవుతుంది అంటూ ఇక రాజు అయితే చెప్తూ ఉండంగా ఆ మాటకి యామిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్యా రాజుకి గతం గుర్తుకు రాలేదు, కావాలనే ఏదో ఆప్యాయతతో అన్నట్టున్నాడు, అయినా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి, నేను ఇక్కడే గనక రాజుని ఉంచితే ఖచ్చితంగా రాజుకి గతం గుర్తొచ్చేలా చేస్తారు, వాళ్లతో తీసుకుని వెళ్ళిపోతారు, అయినా నేను ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, తొందరగా రాజుకి నాకు పెళ్లి జరిగిపోవాలి, పెళ్లి ముహూర్తాలు పెట్టించుకుంటే తప్ప రాజు నాకు దక్కేలా లేడు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది యామిని. సరే బావా, ఇక్కడ కార్యక్రమం పూర్తయినట్టుంది కదా, ఇంటికి వెళ్దాం పదా అంటూ ఇక యామిని అయితే కంగారు పెడుతూ ఉండంగా, చూడు యామిని, నువ్వు వెళ్తే వెళ్ళిపో, నువ్వు నన్ను మాత్రం విసిగించొద్దు, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో, అంతే తప్ప వచ్చే బావా ఇంటికి వెళ్ళిపోదాము ఇక్కడెందుకు అంటూ మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. అయినా నువ్వు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎలా వస్తున్నావు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నీకు ఎలా తెలుస్తుంది అంటూ రాజు అయితే అడుగుతూ ఉండంగా, అది కాదు బావా, నువ్వే కదా శివాలయానికి వెళ్తున్నానని చెప్పావు, మరి ఇప్పుడేంటి అలా అడుగుతున్నావు అంటూ యామిని అనంగానే, శివాలయం అని చెప్పాను కానీ ఎన్నో శివాలయాలున్నాయి, నేను ఇక్కడే ఉన్నానని నీకెలా తెలుసు? అసలు నువ్వెలా తెలుసుకుంటున్నావు అంటే నన్ను ఫాలో అవుతున్నావు కదా, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేలా నువ్వు ఏదో చేస్తున్నావు, నేను ఖచ్చితంగా ఆ విషయం ఏంటో తెలుసుకుంటాను అంటూ రాజు అయితే అంటూ ఉండంగా, అమ్మో రాజుకి అనుమానం వచ్చినట్టుంది, ఇప్పుడు ఎలా మేనేజ్ చెయ్యాలి అంటూ యామిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అబ్బే అది కాదు బావా, నేనేదో నార్మల్గా ఇలా వచ్చాను, నీ కారు కనిపించింది అందుకే లోపలికి వచ్చాను, నువ్వు ఉదయం అనగా వచ్చావు కదా, అసలు ఏం చేస్తున్నావో, గుడిలో ఏమైందో ఏంటో, ఇంతసేపు ఉండవు కదా అని వచ్చాను అంటూ యామిని అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ అయితే కేక్ కట్ చేయించిన తర్వాత ఇక అపర్ణ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే బాబు వెళ్ళొస్తాము అంటూ ఇక అపర్ణ అయితే ముందుగా బయటికి వెళ్ళిపోతుంది. సరే రామ్ గారు నేను కూడా వెళ్ళొస్తాను అంటూ కావ్య చెప్పంగానే, మీరు చేసిన సహాయానికి ఎప్పటికీ కూడా కృతజ్ఞత చూపించుకుంటాను, ఎప్పటికీ మర్చిపోను, మీరు నేను చెప్పంగానే చాలా సహాయం చేశారు, మీరు ఎంతో బాగా వంటలు చేసి అందరూ కూడా మెచ్చుకునేలా చేశారు, అందరూ కూడా కడుపు నిండేలా తిన్నారు, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ఇక రాజు చెప్పంగానే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అత్తయ్య పుట్టినరోజుకి అన్నదానానికి మీ చేత ఎలా ఒప్పించాలా అని నేను అనుకున్నాను, కానీ మీ అంతట మీరే అన్నదానం చేశారు, మీ అంతట మీరే మీ అమ్మగారి చేత కేక్ కటింగ్ చేయించారు, అంతా ఆ దేవుడి మహిమ. దేవుడా నా భర్తకి గతం గుర్తొచ్చేలా చెయ్యి, మేం మళ్ళీ కలిసి ఉండేలా చెయ్యి, మా ఇద్దరి మధ్య ఎలాంటి దూరం లేకుండా చూడు అంటూ కావ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కళావతి గారు ఏం ఆలోచిస్తున్నారు? నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారేంటి అంటూ ఇక రాజు అనంగానే, అబ్బే అదేం లేదు రాజుగారు, నేను ఆలోచిస్తున్నానంతే అంటూ కావ్య అనంగానే, ఏంటి రాజా అంటూ ఇక అడుగుతూ ఉంటాడు. అదే అబ్బే ఏం లేదు రామ్ అంటూ ఇక కావ్య అయితే చెప్పి, సరే నాకు పనుంది వెళ్తున్నాను అంటూ కావ్య అయితే వచ్చేస్తుంది. ఇంతలో ఇక యామిని అయితే సరే బావా అందరూ వెళ్ళిపోయారు కదా, ఇకనైనా వెళ్దామంటూ అనంగానే, నా కారు ఉంది కదా, నేను నా కారులో వస్తాను, నువ్వు పద అంటూ రాజు అయితే చెప్తాడు. ఇక యామిని అయితే అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇంతలో రాజు వస్తూ ఉండంగా పంతులు గారైతే కావ్యతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, నీ భర్త చేతి అన్నదానం చేయించావు, నీ భర్త చేత మీ అత్తగారికి కూడా ఎంతో సంతోషం కలిగేలా కేక్ కటింగ్ చేయించి ఎంతో గొప్పగా చేశావు. కానీ నువ్వే తన భార్యవని నీ భర్తకి నిజం చెప్పేస్తే సరిపోయేది కదమ్మా, ఎందుకు నిజం చెప్పలేదు అంటూ అడుగుతూ ఉండంగా దానికి కొన్ని కారణాలున్నాయి పంతులు గారు. ఆయన గతం మర్చిపోయారన్న విషయం మీకు తెలుసు కదా. ఇప్పుడు నా అంతట నేను ఆయనకి గతం గుర్తుకు చేసే పని చేస్తే ఆయనకి ప్రాణానికి ఎక్కడ ప్రమాదం అని నాకు భయం కలిగింది పంతులు గారు. అందుకనే నేను నిజం చెప్పడానికి ఆలోచించవలసి వస్తుంది. నేనే ఆయన భార్యనని ఆయన కేక్ కట్ చేయించిన తను అమ్మ అని పిలవాలనుకున్న ఆవిడే తన కన్న తల్లని నిజం తెలిస్తే, నిజం చెప్తే ఏ ప్రమాదం వస్తుందో అని ఆలోచించాను. ఆ దేవుడు దయ వల్ల ఆయనకి తొందరగా గతం గుర్తుకు రావాలని, మళ్ళీ మా ఇంట్లో సంతోషాలు మొదలవ్వాలని అనుకుంటున్నాను అంటూ కావ్య అనంగానే, నువ్వు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. మంచి వాళ్ళకి కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ అన్యాయం మాత్రం జరగదమ్మా. ఆ దేవుడు అన్యాయం చెయ్యడు, ఎప్పటికీ ఏ అన్యాయం చెయ్యడు. ఏది జరిగినా అంతా మన మంచి కోసమే జరుగుతుంది. కాకపోతే కొంతకాలం ఎదురు చూడవలసి వస్తుంది. ఖచ్చితంగా నీ భర్త నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజొస్తుంది. నువ్వు తన భార్యవని నిజం తెలుసుకునే రోజొస్తుందమ్మా. మీ ఇద్దరూ కలిసి మళ్ళీ ఇదే గుడికి వచ్చి అర్చన చేయిస్తారు. అప్పుడు మీ ఇద్దరినీ భార్యాభర్తలుగా నేను దీవిస్తాను అంటూ పంతులు గారైతే చెప్తూ ఉండంగా, మీరు చెప్పినట్టే జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. నా భర్త నా దగ్గరికి తిరిగి రావాలని ఎంతగానో ఆనందపడుతున్నాను. కానీ ఆ దేవుడు ఎప్పటికీ కోరిక నెరవేరుస్తాడు అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఈ మాటలన్నీ వినేసిన రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే కళావతికి నాకు ఉన్న బంధం భార్యాభర్తల బంధమా? అందుకే తన స్పర్శ తగిలినా, తనతో మాట్లాడినా బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపిస్తుంది. తనని ఎంత అడిగినా నిజం చెప్పకపోవడానికి కారణం ఇదా? నాకు గతం గుర్తుకు చేసే ప్రయత్నం చేస్తే తను ఎక్కడ నిజం బయట పడితే నాకు ఇబ్బంది కలుగుతుందని భయపడుతుందన్నమాట. తను నా భార్య, నేను నిజం తెలుసుకోలేక నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టానా? ఇందాక నేను కేక్ కట్ చేయించిన ఆవిడ నా కన్న తల్ల, ఈ నిజం కూడా తెలుసుకోలేక నేను ఎంత పొరపాటు చేశాను. ఇందాక పంతులు గారు అడిగినప్పుడు నా తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారని చెప్పాను. ఆ మాటకి అమ్మ ఎంతగా బాధపడుంటుందో, ఎంత విలవిలలాడుంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఎంత పొరపాటు చేశాను. యామిని మాటలు నమ్మి నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను అంటూ రాజు అయితే బాధపడుతూ ఉంటాడు. కళావతి నా భార్య అవడం నా అదృష్టం. తనని చూస్తే ఏదో పరిచయం ఉన్న వ్యక్తిలా ఉంది అనుకున్నాను తప్ప నాతో కలిసి జీవితాన్ని పంచుకునే వ్యక్తి అని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలిసింది కదా అంటూ రాజు అయితే ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక మళ్ళీ యామిని అయితే వస్తుంది. ఏంటి బావా వస్తానని చెప్పి రాలేదేంటి? గుడిలో ఏం చేస్తున్నావు? నీకోసం అక్కడ అమ్మా నాన్న ఎదురు చూస్తున్నారు. ఎంతైనా నిన్ను నీ తల్లి తండ్రి చనిపోయినప్పటి నుంచి ప్రాణంగా పెంచారు కదా, నువ్వు అల్లుడుగా కాకుండా కొడుకులా ఉంటావని అనుకున్నారు కదా, మరి నువ్వు రాకపోయేసరికి వాళ్ళు కంగారు పడతారు కదా, అందుకే నేను మళ్ళీ వచ్చాను అంటూ చెప్పంగానే ఇంతలో ఇక రాజు అయితే కోపంగా యామిని చంపైతే పగలగొడతాడు. ఏంటి, నా తల్లిదండ్రి చనిపోయారా? నా చిన్నప్పుడే దూరం అయ్యారా? అసలు బతుకున్న నా తల్లిదండ్రుల్ని చంపేసి నాకు కళావతికి పెళ్ళైన ఆ విషయం చెప్పకుండా నీకు నాకు పెళ్ళని నిశ్చితార్థాలైనాయి అని, నాకు యాక్సిడెంట్ వల్ల ఇక నిశ్చితార్థం పెళ్లి వరకు వెళ్ళిన ఆగిపోయినాయి అని ఇవన్నీ ఎందుకు లేనిపోని కథలు చెప్పి నా చేతే తప్పులు చేయించాలని చూసావు. నా కన్న తల్లి నా కారణంగా ఎంత బాధపడి ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. నీలాంటి దాన్ని నమ్మి నేను చాలా పెద్ద తప్పు చేశాను. చూడు, ఇంకొకసారి నా జీవితంలోకి కానీ నా కుటుంబం జోలికి కానీ రావాలని చూస్తే చంపేస్తాను అంటూ రాజు అయితే యామినికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.